నువ్వెవరినైనా మోసం చేశావు అంటే దాని అర్థం మోసపోయిన వారు చేత కాని వారని కాదు, నీ స్థాయికి మించి నిన్ను నమ్మారు అని అర్థం. ఒక పల్లెటూరులో ఒక పాలమ్మేవాడు ఉండేవాడు. అతను పాలు అన్నీ అమ్ముకుంటూ ఆ ఊర్లో జీవితం గడిపేవాడు. ఆ ఊర్లో కొన్ని పాలు అమ్మి మిగతా పాలతో నెయ్యి చేసి ఆ నెయ్యిని పట్టణంకి తీసుకెళ్ళి కొన్ని షాపులలో అమ్మేవాడు. ఆ భార్య ఏం చేసేదంటే ఆ నెయ్యిని కేజీ ప్యాకెట్లుగా మార్చి ఒక సంచిలో ఇచ్చి తన భర్తతో పంపించేది. ఆ విధంగా ఆ వ్యక్తి ఆ నెయ్యి ప్యాకెట్లను తీసుకొని పట్టణానికి వెళ్ళి అమ్మేవాడు. ఆ విధంగా రోజంతా అమ్మి చివరికి వస్తూ వస్తూ ఒక షాప్ అతనికి ఆ నెయ్యి ప్యాకెట్లు ఇచ్చి ఆ నెయ్యి ద్వారా తనకు కావాల్సిన ఉప్పు, బియ్యం, కారం కొనుక్కునేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఎప్పుడైతే ఆ వ్యక్తి నెయ్యి ఆ షాప్ అతనికి అమ్ముతాడో ఆ షాప్ అతను ఆ వ్యక్తి వెళ్ళిపోగానే ఆ నెయ్యి ప్యాకెట్ని తూకం వేస్తాడు. తూకం వేస్తే ఆ నెయ్యి ప్యాకెట్ కేవలం 900 గ్రాములు మాత్రమే ఉంటుంది. అది చూసి అతను షాక్ అవుతాడు. ఇన్ని రోజుల నుంచి ఇతని దగ్గర నేను నెయ్యి కొంటున్నాను, ఇతను ఇంత మోసగాడా, 900 గ్రాములు మాత్రమే నాకు ఇస్తున్నాడు, ఇతను పచ్చి మోసగాడు, ఇంకెప్పుడు ఇతని దగ్గర కొనకూడదు అని నిర్ణయించుకుంటాడు. ఆ షాప్ వ్యక్తికి చాలా బాధ వేస్తుంది. ఇతను ఇంతగా నమ్మితే నన్ను మోసం చేస్తాడని చాలా బాధపడతాడు. ఒక వారం తర్వాత ఆ పాలమ్మే వ్యక్తి మళ్ళీ ఆ షాప్కి వస్తాడు. ఆ పాలమ్మే వ్యక్తిని చూడగానే ఆ షాప్ యజమాని, నువ్వు చాలా మోసగాడివి, జీవితంలో నా షాపులో అడుగు పెట్టద్దు, ఇంకెప్పుడు ఇక్కడ రాకు అని అతన్ని దండిస్తాడు. అప్పుడు ఆ పాలమ్మే వ్యక్తి అడుగుతాడు, ఏం జరిగిందండి, ఎందుకు ఇంత కోపంగా ఉన్నారంటే, నువ్వు ఎప్పుడైతే కేజీ నెయ్యి నాకు అమ్ముతావో అది నేను తూకం వేసిన తర్వాత అది 900 గ్రాములు మాత్రమే ఉంది, అంటే 100 గ్రాములు నాకు తగ్గించిస్తున్నావు, నువ్వు ఇంత మోసగాడివి, ఇంకెప్పుడు ఈ షాపుకు రావద్దని తిడతాడు. అప్పుడు ఆ పాలమ్మే పెద్ద ఆయన ఆ షాపు యజమానితో ఇలా అంటాడు, చూడండి, నేను పేదవాడిని కావచ్చేమో కానీ మోసగాడిని కాదు. నా దగ్గర తక్కెడ అంటే తూకం కొనేంత డబ్బు లేదు, అందుకే నేను మీరిచ్చిన ఏదైతే కేజీ చక్కెర ప్యాకెట్ ఉందో దానితో నెయ్యిని తూచేవాడిని అని సమాధానం ఇస్తాడు. ఆ మాట విని ఆ యజమాని తల దించుకుంటాడు. ఎందుకంటే అతను ఏదైతే చక్కెర ఇచ్చాడో అది 900 గ్రాములే. అంటే తను చేసిన మోసం తిరిగి తన వద్దకే వచ్చింది. అంటే ఆ షాప్ యజమాని ఆ పాలమ్మే వ్యక్తికి ఏదైతే నిత్యావసర వస్తువులు ఇచ్చేవాడో దాంట్లో తూకం తక్కువ ఉండేది. అంటే పాపం ఆ పెద్ద ఆయన ఏం చేసేవాడంటే, అంటే కేజీ చక్కెర ప్యాకెట్ తీసుకొని ఒక దాంట్లో పెట్టి నెయ్యిని కొలిచేవాడు. ఇదైతే కేజీ అనుకొని అంతే ఇచ్చేవాడు. చివరికి అది చూస్తే 900 గ్రాములే ఉంది. అంటే మోసం చేసింది ఎవరు? ఈ యజమాని. అంటే ఆ యజమాని యొక్క మోసం తిరిగి అతనికే వచ్చింది. ఇతరులకు మనం ఏదైతే చేస్తామో తిరిగి మనకి అదే జరుగుతుంది. అందుకే మనం ఇతరులకు ఏదైనా చెప్పేటప్పుడైనా ఏదైనా ఇచ్చేటప్పుడైనా న్యాయంగా ఉండాలి. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు, దుఃఖమైనా కావచ్చు, తిరిగి మనకే వస్తుంది. కోపం వస్తే ఒక దెబ్బ కొట్టినా పర్వాలేదు, ఎందుకంటే ఆ దెబ్బ అతనికే లభిస్తుంది. కానీ మోసం చేయవద్దు, ఎందుకంటే అతని పైన ఆధారపడిన వారు కూడా ఉంటారు. ప్రస్తుత సమాజం ఎలా ఉందంటే, ఎంత ఇష్టపడితే అంత అలుసు, ఎంత ప్రేమిస్తే అంత బాధ, ఎంత నమ్మితే అంత ద్రోహం. ఒకరిని నాశనం చేయాలా అని దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి అతనే నాశనం అవుతాడు. కాబట్టి ఎప్పుడు కూడా జీవితంలో ఎవరిని మోసం చేయకూడదు. ఎవరు చూస్తున్నారులే అని చాలామంది ఇతరులను మోసం చేస్తుంటారు, కొలతల్లో తూనికల్లో తగ్గించిస్తుంటారు. కానీ మనందరిని చూసేవాడు పైన దేవుడు ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి.